అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-50 విందాం. హర్ష మొబైల్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకోవడమే ఆలస్యం, శ్రావ్య అంటూ ముద్దులిచ్చేస్తోంది. ఆ ముద్దుల సౌండ్ బయటకు కూడా వినిపించి బుజ్జి ముసిముసిగా నవ్వుకుంటోంది. దానితో హర్ష కూడా బ్లష్ అయి రాక్షసి అనుకుని కొంచెం పక్కకి వెళ్ళి తను మాట్లాడబోతుంటే శ్రావ్యనే, ఏమండోయ్ బాస్ గారు, నేను మీ ఎక్స్ ఎంప్లాయ్ శ్రావ్యని మాట్లాడుతున్నాను. మీకు నేను ఇచ్చిన ముద్దుల లంచాన్ని తీసుకుని మా ఫ్రెండ్ నాతో మాట్లాడించండి సార్ అని అడిగింది గారంగా. దానికి హర్ష, అదేంటి శ్రావ్య గారు, మీరు ఇలా నాకు ముద్దులిచ్చిన సంగతి మీ ఆయనకి తెలిస్తే ఫీల్ అవ్వరా అని అడిగాడు చిన్నగా నవ్వుతూ శ్రావ్యకు వినిపించకుండా. ఏం ఫీల్ అవ్వర్లేండి, ఎందుకంటే నైట్ మా ఆయన ఇంటికి వచ్చాక వీటికన్నా ఎక్కువ ముద్దులు ఇస్తాను కదా అంది తను కూడా చిన్నగా నవ్వుకుంటూ. బంగారం బాగా ముదిరిపోయావే నువ్వు అంటూ, బంగారం మీ ముచ్చట్లేమైనా ఉంటే తను ఫ్రీగా ఉన్నప్పుడు పెట్టుకోండి, లేదంటే ఆ బుజ్జి శ్రావ్య మేడం ఫ్రెండ్స్ కదా, అందుకే సార్ ఏమనడం లేదని మన స్టాఫ్ అనుకుంటారు, అవసరమా చెప్పు మనకవి అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య మూతి ముడుచుకుని, సరే మీరు చెప్పారుగా అలానే చేస్తాను, ఇకుంటాను అంటూ కాల్ కట్ చేసింది. హర్ష నవ్వుకుని తర్వాత వెంటనే ముఖం సీరియస్గా పెట్టుకుని వెళ్ళి బుజ్జికి మొబైల్ ఇచ్చేసి, నీ ఫ్రెండ్కి చెప్పాను, ఇక నువ్వు కూడా అది ఆఫీస్ టైంలో కాల్ చేస్తే లిఫ్ట్ చేయకు, అంతగా అవసరమైతే నేను పర్మిషన్ ఇచ్చానని చెప్పి మీ హెడ్కి చెప్పి వెళ్ళి క్యాంటీన్లో మాట్లాడుకో అన్నాడు హర్ష. దాంతో బుజ్జి పోలీస్ ఆఫీసర్లా ఎస్ సార్ అంది కొంచెం గట్టిగా. దాంతో హర్ష చిన్నగా నవ్వి, నీ ఫ్రెండ్స్ ఎక్కలే నీకు కూడా వచ్చినట్టున్నాయి అంటూ అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. హర్ష క్యాబిన్లోకి వచ్చి కూర్చున్న కొంతసేపటికి ప్రణయ్ కాల్ చేసి, రే చిన్న, ఇప్పుడు నీ షెడ్యూల్ ఏమైనా బిజీగా ఉందా లేక ఫ్రీగానే ఉన్నావా అని అడిగాడు. హా ఫ్రీగానే ఉన్నానురా, దేనికి అని అడిగాడు హర్ష. ఏం లేదురా, డాడీ ఏదో న్యూ బిజినెస్ పెట్టే ఐడియాలో ఉన్నారు, ఏదో కొత్తగా ప్లాన్ చేయాలని. మనందరి బిజినెస్లు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్నాయి కదా, అవన్నీ కంబైన్ చేసేలా పార్ట్నర్షిప్ ఫీల్డ్లో మన నలుగురు అన్నదమ్ములతో ఏదో కొత్త బిజినెస్ పెట్టించాలని ఆలోచిస్తున్నారు. నేను, డాడీ, బాబాయ్ ఇక్కడే ఉన్నాం కదా, సో నిన్ను, వినోద్ని అండ్ చాణక్యని కాల్ చేసి పిలవమన్నారు. నేను ఆల్రెడీ చాణక్య కూడా చెప్పేశాను, తను వస్తూ ఉంటాడు, సో మీరిద్దరు కూడా త్వరగా రండి అని చెప్పి కాల్ కట్ చేశాడు ప్రణయ్. ఈవినింగ్ రత్తమ్మ వెళ్ళిపోవడం చూసిన చరిత వెంటనే కిచెన్లోకి ఎంటర్ అయింది. తన మనసులో ఆ రత్తమ్మ ఉంటే ఆ శ్రావ్యకి సపోర్ట్గా ఉండి నా పని చెడగొడుతుంది, సో ఇదే కరెక్ట్ టైం అనుకుని లోపలికి వెళ్ళి అప్పుడే నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోయిన సుశీల గారిని చూసి ఆవిడ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య అత్తయ్య ఆగండి అంది.
చరిత తన అత్తయ్య అని పిలవడంతో బ్లాంక్ ఫేస్ వేసుకుని చూస్తున్న సుశీల గారిని చూసి చరిత, అంటే ఆంటీ మీరు మా ఆయనకి చిన్నమ్మగారు కదా, అందుకే అలా పిలిచాను, మీకు ఇష్టం లేకపోతే అలా పిలవనులేండి అంది చరిత. అందుకు సుశీల గారు, అయ్యో అలాంటిదేం లేదమ్మా, చాణక్య కూడా నా కొడుకే కదా, కాబట్టి నన్ను అత్తయ్యనే పిలువన్నారు ఆవిడ. దాంతో చరిత తన మనసులో, ఎస్ ఈ ఇంటి కోడలుగా ముందు కుడుకాలు పెట్టి లోపలికొచ్చి ఫస్ట్ స్టెప్ వేశాను, ఇప్పుడు నా హర్షమ్మగారిని అత్తయ్య అని పిలిచి సెకండ్ స్టెప్ వేశాను, ఇక ఇప్పుడు మూడో స్టెప్ వేయాలనుకుని, అత్తయ్య ఈరోజు అందరికీ డిన్నర్ నేను ప్రిపేర్ చేస్తాను అంది చరిత. దాంతో సుశీల గారు షాక్గా, నువ్వు చేస్తావా అని అడిగారు. ఏమైంది అత్తయ్య అలా అడిగారు? మీకు ఆల్రెడీ తెలుసుగా మమ్మీ నాకు వంటలన్నీ నేర్పించేసిందని, ఇంకెందుకలా భయపడుతున్నారు అని అడిగింది చరిత. దాంతో సుశీల గారు కొంచెం భయంగా, అదేం లేదమ్మా, వంటలు రుచిగా లేకపోతే నాకు అన్నయ్యకి చాలా కోపం వస్తుంది, అసలే మొన్న కూడా కోపంతో శ్రావ్యను అంటూ ఆపేశారు ఆవిడ. దాంతో చరిత క్యూరియస్గా, హా చెప్పండి అత్తయ్య, శ్రావ్యనేమైనా అన్నారా హర్ష గారు అని అడిగింది ఇన్నోసెంట్గా. దాంతో సుశీల గారు, అయ్యో అదేం లేదమ్మా, అంటే మొన్న శ్రావ్య కూరలో కారం ఎక్కువ వేసిందని తను కొట్టబోయాడు. దాంతో చరిత తన మనసులో, వాట్ కొట్టబోయాడా? పర్లేదే, నేను కూడా వీళ్ళిద్దరి మధ్యలో ఇలాంటి చిన్న చిన్న గొడవలు పెడుతుంటే అవే పెద్దగా మారిపోయి ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి త్వరగా విడిపోతారనుకుని బయటకు మాత్రం, అయ్యో అవునా అత్తయ్య, మీరేం భయపడకండి, నేను మాత్రం అలాంటి మిస్టేక్ ఏం జరగకుండా చూసుకుంటానంది. దాంతో సుశీల గారు, అయ్యో వద్దమ్మా, వాడి కోపం నీకు తెలియదు. ఏంటి నాకు తెలియదా? ఆ రోజు రిజిస్టర్ ఆఫీసులో నాకు అపరిచితుడు సినిమా లైవ్లో చూపించాడు అనుకుంటూ ఆ రోజును తలుచుకుని భయపడి తల విదిలించి, అత్తయ్య అలా ఏం జరగదు, నన్ను నమ్మండి, ఎవరెవరికి ఏమేమి ఇష్టమో చెప్పండి, అన్నీ చేస్తానని చెప్పి సుశీల గారు లిస్ట్ చెప్పాక ఆవిడ బయటికి పంపించేసి ఈ కిచెన్ మీద యుద్ధం చేయడం మొదలుపెట్టింది చరిత. ఆఫ్టర్నూన్ స్లీప్ కంప్లీట్ అయిపోవడంతో ఫ్రెష్ అయ్యి కిందకొచ్చిన శ్రావ్య కిచెన్ నుండి సౌండ్స్ వస్తూ ఉండడంతో అక్కడికి వెళ్ళి చరితను చూసి, దీన్ని మార్నింగ్ నేనేదో మాట వరుస కంటే ఈవినింగ్ లోపే వంటలక్క అవతారం ఎత్తేసిందేంటనుకుంటూ, ఇది మళ్ళీ ఏదో గుంటనక్క ప్లాన్ వేసినట్టుందిగా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయి బుజ్జికి కాల్ చేసింది. బుజ్జి కాల్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పు సు అంది. ఇంటికొచ్చేసావా లేక ఇంకా ఆఫీసులోనే ఉన్నావా? లేదు లేవే, ఇంట్లోనే ఉన్నాను. అయినా ఆఫ్టర్నూన్ మీ ఆయన వార్నింగ్ ఇచ్చాక కూడా ఆఫీసులోనే ఉండి మాట్లాడతాను అనుకుంటున్నావా ఏంటి అంది బుజ్జి. అబ్బా, మా ఆయన వార్నింగ్ ఇస్తే నువ్వు భయపడిపోయావంటే నేను నమ్మాలా?
నువ్వు నమ్మినా నమ్మకమైనా అదే నిజం. కానీ అవును, ఆ చరిత ఏంటి మీ ఇంట్లో మకాం వేసేసింది? నార్మల్గానే వచ్చిందా లేకపోతే నీకు సవతే కూర్చోడానికి వచ్చిందా అని అడిగింది బుజ్జి. నీకు ఇంకా డౌటా? అది అందుకే వచ్చింది. ఆల్రెడీ ఆ పని కూడా మొదలుపెట్టేసింది. పాపం ఆ చాణక్య గారు చాలా అమాయకులుగా ఉన్నారు. అతన్ని అడ్డు పెట్టుకుని వచ్చి ఇక్కడ తిష్టవేయాలని చూస్తోంది రాక్షసి. ఇంతకది ఏం చేస్తోంది ఏంటి అని అడిగింది బుజ్జి. ఇంకేం చేస్తుంది, మన ఆడవాళ్లకు పెద్ద అస్త్రం ఉంది కదా వంట, అదే చేసి అందరినీ పడగొట్టేద్దామని చూస్తోంది. అందరినీ ఏమో కానీ ముందు నీ మొగుడిని పడగొట్టాలని చూస్తుందేమో చూసుకో. అంత సీన్ లేదు దానికి. The great శ్రావ్యనే వంట చేయలేకపోయిందంటే ఆఫ్టర్ ఆల్ అదేం చేస్తుంది అంది యాటిట్యూడ్గా శ్రావ్య. చెయ్యలేకపోతే అందరితో రెండు తిట్లు పడతాయి, అదే బాగా చేసిందంటే మీ ఆయన దృష్టిలో దానికి 2 మార్కులు పడతాయి, చూసుకో మరి అని వార్న్ చేసింది బుచ్చి. నైట్ అందరూ డిన్నర్కి కూర్చున్నారు. సుశీల గారు కూడా కూర్చోవడంతో ఎవరు వడ్డించిపోతున్నారా అని చూస్తున్నారు అందరూ. చరిత కిచెన్ నుంచి బౌల్స్ తెచ్చి అక్కడ పెడుతోంది. అది చూసిన హర్ష, మా ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు. ఈరోజు వంటలన్నీ చరితనే చేసింది కన్నయ్య, అందుకే తనే వడ్డిస్తానంది అన్నారు సుశీల గారు. దాంతో హర్ష కొంచెం కోపంగా, మా ఇలాంటి న్యూ కామర్స్కి కిచెన్లోకి ఎంట్రీ ఇవ్వద్దని చెప్పాను కదా అంటూ శ్రావ్యని చూస్తూ, ఎందుకు దాన్ని వంట చేయనిచ్చావమ్మా అని అడిగాడు హర్ష. నేనేం చేయను కన్నయ్య, నేను ఎంత చెప్పినా కూడా ఆ పిల్ల నా మాట వినలేదు, చేస్తానని చెప్పి మొండిపట్టు పట్టింది, అందుకే తప్పక చేయనిచ్చాను అన్నారు సుశీల గారు. ఈ మాటలన్నీ వింటున్న చాణక్య తన మనసులో, అసలు ఈ చరిత ఏం చేయబోతోంది, నాకేం చెప్పలేదే, ఏదైనా తేడా చేయని అప్పుడుంటుంది దానికి నా చేతిలో అనుకుని తన ఎదురుగా కూర్చున్న శ్రావ్యని చూస్తున్నాడు. ఈలోపు చరిత కిచెన్ నుంచి అన్నీ తీసుకొచ్చి ముందుగా హర్ష కోసమే స్పెషల్గా వండిన పనీర్ క్యాష్యూ కర్రీని తీసుకుని హర్ష వైపుకు వెళ్తోంది. అది ముందే గెస్ చేసిన శ్రావ్య, హో చరిత, నువ్వే ఈ వంటలన్నీ వండావా? అయితే త్వరగా చాణక్య గారికి వడ్డించు, అతను కూడా తన భార్య చేతి వంటను తినడానికి ఉవ్విళ్ళూరుతూ ఉండుంటారు అంది శ్రావ్య. దాంతో చరిత మనసులోనే శ్రావ్యం తిట్టుకుని తన డైరెక్షన్ మార్చుకుని ముందుగా చాణక్యకు వడ్డిస్తూ కోపంగా శ్రావ్యం చూస్తోంది. శ్రావ్య చరితను చూసి నవ్వుతూ కళ్ళెగరేస్తోంది. చాణక్యకు శ్రావ్య అలా నీ భర్తని వంట కోసం వెయిట్ చేస్తున్నాడని చాణక్య గురించి శ్రావ్య అలా అనడంతో ఆ మాట చాణక్యకు అస్సలు నచ్చక దానికి కారణమైన చరిత మీద పట్టరాని కోపం వచ్చి చరిత తన పక్కనే ఉండడంతో చాణక్య తన కాలితో చరిత కాలిని గట్టిగా నొక్కిపెట్టాడు. దెబ్బకి చరితకు ముల్లోకాలు కనపడి అరుద్దామన్నా కూడా తర్వాత చాణక్య రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి అరవలేక పంటి బిగువన నొప్పినంతా భరిస్తోంది. కంట్లో నుంచి నీళ్లు కూడా వచ్చేస్తుంటే వాటిని అతి కష్టంగా ఆపుకోవడంతో కంట్లో ఆ నీటి పొరలను గమనించిన శ్రావ్య, ఏమైంది దీనికి, మా ఆయనకి వడ్డించకుండా ఆపినందుకు గానీ ఏడుస్తోందా ఏంటి అనుకుని, ఏంటి చరిత కాలికి ఏదో ఫెవికాల్ అంటుకున్నట్టు అక్కడే ఉండిపోయావు, ఎంతసేపని చాణక్య గారికి వడ్డిస్తావు, మాకు వడ్డించేదేమైనా ఉందా లేదా అని అడిగింది శ్రావ్య.
ఆ మాటలకి చాణక్య తన కాళ్ళని తీసేశాడు. ఫస్ట్ టైం చరిత తన మనసులో శ్రావ్య కోటి దండాలు పెట్టుకుని thanks చెప్పుకుంది. చరితను చూసిన శ్రావ్య, నీతో పెట్టుకుంటే అయ్యేలే లేదు కానీ ఉండు నేను కూడా వడ్డిస్తానంటూ ఇద్దరూ కలిసి అందరికీ వడ్డిస్తున్నారు. అందరూ తినడం స్టార్ట్ చేశారు. తిన్న ప్రతి ఒక్కరూ చరితను మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. అంత టేస్ట్గా ఉన్నాయి ఆ వంటలు. చివరికి హర్ష కూడా, వావ్ చరిత, నీలో ఈ టాలెంట్ కూడా ఉందా, వంటలు చాలా అంటే చాలా బాగా చేశావంటూ చరితను మెచ్చుకుంటున్నాడు. అంతే, అప్పటికే అందరూ చరితను పొగిడేస్తున్నాను మండిపోతున్న శ్రావ్యకు హర్ష కూడా చరితను అలా మెచ్చుకోవడంతో అగ్గిలో ఆజ్యం పోసినట్టయి శ్రావ్య హర్ష వైపే మహాకాళి అవతారం ఎత్తినట్టుగా కోపంగా చూస్తుంది. అది అబ్జర్వ్ చేసిన చాణక్య మనసులోనే ఆనందపడిపోతూ, పర్లేదు ఈ చరిత వల్ల ఇప్పటికొక మంచి పని జరిగిందనుకుంటూ కోపంతో శ్రావ్య ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటే అలానే ఆమెను చూస్తూ ఉన్నాడు చాణక్య. మా, నీ చిన్న కోడలికి చరిత్రతో ట్రైనింగ్ ఇప్పించు, అప్పుడు మనకు ఆ కారం కూర తినే భాగ్యం తప్పుతుందంటూ శ్రావ్యని చూసి, అలా గుర్రుగా చూడడం కాదు, చూసి నేర్చుకో అన్నాడు. ఇంకా మన శ్రావ్య పాపకు బీపీ ఒక రేంజ్లో పెరిగిపోయింది. దానికి తోడు చరిత కాలర్ ఎగిరేసినట్టుగా చూసావా అన్నట్టుగా శ్రావ్యని ఇంకా రెచ్చగొడుతోంది. శ్రావ్య పరిస్థితి ఎలా ఉందంటే అక్కడే చరితని హర్షని బండకేసి బాధేయాలనిపించింది. మళ్ళీ వెంటనే అపచారం అపచారం అనుకుంటూ చిన్నగా లెంపలు వేసుకుంది. వెంటనే చాణక్య ఇదే ఛాన్స్ అనుకుని, శ్రావ్య గారు నాకు ఆ చికెన్ కర్రీ వడ్డిస్తారా అని అడగగానే శ్రావ్య తన మనసులో ఇప్పుడు చెప్తాను చూడండి మీ పని అంటూ హర్షను చూసి చాణక్యతో, అయ్యో తప్పకుండా చాణక్య గారు అంటూ చాణక్యకి అది తినండి ఇది తినండి అంటూ కొసరు కొసరు మరీ వడ్డిస్తోంది. అది చూసేందుకో హర్షకు అసలు నచ్చలేదు. శ్రావ్య అలా చాణక్యకు వడ్డిస్తుంటే ఇందాక మన శ్రావ్య పాపకి ఎలా తగలబడిపోయిందో ఇప్పుడు హర్షది కూడా సేమ్ సిచ్యుయేషన్. దాంతో హర్ష కొంచెం కోపంగా, శ్రావ్య నా కర్డ్ వడ్డించు అని అడిగాడు. దాంతో శ్రావ్య చాణక్యకు వడ్డిస్తూ, చరిత నువ్వు అక్కడే ఉన్నావు కదా, నువ్వు వడ్డించు అని చెప్పి తర్వాత సుశీల గారికి వడ్డిస్తోంది. అదంతా అబ్జర్వ్ చేస్తున్న ప్రణయ్ పద్మతో, పద్మ ఇక్కడ ఏదో మినీ వార్ జరుగుతున్నట్టుగా అనిపిస్తోంది నాకు, నువ్వేమంటావు? నాకు కూడా అలానే అనిపిస్తోంది ప్రణయ్ అంది పద్మ చిన్నగా. ఇక్కడ ఎవరెలా ఉన్నా కూడా చాణక్యకు మాత్రం ముందు చరిత చేసిన వంటలు చప్పచప్పగా అనిపించినా కూడా తర్వాత శ్రావ్య దగ్గరుండి మరీ వడ్డిస్తున్నాడంతో ఏదో అమృతం నోట్లో పోసుకుంటున్నట్టు తింటున్నాడు తింటున్నాడు తింటూనే ఉన్నాడు. అది చూసిన సుశీల గారు, ఏంటి చాణక్య నీ పెళ్ళాం చేసిన వంటలనా అస్సలు వదలకుండా అన్నీ తింటున్నావు అని అన్నారు నవ్వుతూ సుశీల గారు. ఏంటి వీడికి ఇలా అర్థమైందా, పోన్లే ఎవరికీ డౌట్ రాకుండా ఇలా అనుకోవడమే బెటర్ అనుకుని అందరూ కూడా తినడం కంప్లీట్ చేసుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు.
అలా డిన్నర్ కంప్లీట్ చేసుకుని అందరూ నిద్రకు ఉపక్రమించారు. చరిత రూమ్లోకి వెళ్ళేటప్పటికి చాణక్య బెడ్కి జారబడి ల్యాప్టాప్లో ఏదో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. చరిత సోఫా దగ్గరికి వెళ్తూ, ఈరోజు నేను ఆ హర్ష వాళ్ళ మధ్య ఒక చిన్న చిచ్చు పెట్టి అగ్గిరాజేశాను. ఆ చిన్న నిప్పు కణిక ఉండుండి పెద్దదై మళ్ళీ వాళ్ళు ఒక గొడవ నుండి తేరుకుని కలిసిపోయేలోపు అగ్గికి ఆజ్యం పోస్తూ ఇక మాకు పడదనుకుని ఇద్దరికిద్దరు డివోర్స్ ఇచ్చుకుని విడిపోయేలా చేయాలనుకుని సోఫాలో కూర్చుని చాణక్య వైపు చూసి, వీడొకడు ఈరోజు నేను ఇంత మంచి పని చేసినా కూడా పొగడలేకపోతున్నాడు, ఈగోయిస్ట్ అనుకుంటూ తన ఫోన్ని చూసుకునే లోపు చరిత తలకు బుక్కపడింది. అమ్మా అంటూ చరిత తలపై చేయి పెట్టి చూసుకుంది. అక్కడ లైట్గా బ్లడ్ వస్తూ కనపడడంతో అసలు తనకి ఏం జరిగిందో అర్థం కాక చాణక్య వైపు చూసింది. అసలు ఏం జరిగిందంటే, పాపం మన చరితమ్మ హర్ష వాళ్ళ గొడవ పెట్టేశానన్న ఆనందంలో చాణక్యకు మనసులోని మాటలు తెలుస్తాయనే విషయం మర్చిపోయి వాడు వీడు ఈగోయిస్ట్ అంటూ తిట్టేసుకుంది కదా. అందుకే ఆ రావణ్ చాణక్యగాడికి మండి తన పక్కనే ఉన్న ఏసీ రిమోట్ తీసుకుని చరిత తల మీదకి విసిరాడు. మళ్ళీ చాణక్యనే, ఏంటలా గుడ్లేసుకుని చూస్తున్నావు? నీ మనసులో నన్ను తిట్టుకున్నందుకు ఇది చాలా చిన్న పనిష్మెంట్. ఎందుకో తెలుసా? ఈరోజు నీ వల్లనే నా బంగారం చేత్తో వడ్డించిన భోజనం తినే భాగ్యం నాకు కలిగింది. అయినా ఏంటి నేను నిన్ను పొగడాలా? అలాంటివి నా నుంచి ఎక్స్పెక్ట్ చేయకు. నా నోటితో ఎవరినైనా పొగుడుతానంటే అది నా బంగారాన్ని, తన అందాన్ని మాత్రమే. అండ్ ఇకనైనా నీ నోటిని మనసులో అదుపులో పెట్టుకో అని అన్నాడు వార్నింగ్ టోన్లో. ఆ మాటలు విని చరిత, ఇది చిన్న పనిష్మెంటా, రక్తం వచ్చేలా కొట్టి అనుకుని ఆ గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేసి బ్యాండేజ్ వేసుకుని పెయిన్గా అనిపిస్తుంటే పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంది. శ్రావ్య రూమ్లోకి వచ్చేటప్పటికి హర్ష అసహనంగా బాల్కనీలో అటు ఇటు తిరుగుతున్నాడు. అది గమనించిన శ్రావ్య, చరితను పొగిడి ఆయన తప్పు చేశారు కాబట్టే ఆయనకి నా పెయిన్ తెలియడానికి నేను చాణక్య గారితో అలా ప్రవర్తించాను. అయినా ఏ పెళ్ళానికైనా తన భర్త పరాయి ఆడదాన్ని పొగిడితేనే నచ్చదు. అలాంటిది ఈయన నాకు సవతై కూర్చోడానికి వచ్చిన చరితను పొగిడితే ఇంక నాకు ఎలా ఉంటుంది? అందుకే ఆయన మాట్లాడేంత వరకు మనం కూడా మాట్లాడకూడదు అనుకుని అలానే బెట్టుగా కూర్చునుంది. బాల్కనీలో ఉన్న హర్ష, నేనేదో ఆ రాక్షసుని కాసేపు ఉడికించి దాని అందమైన నాలుకను చూద్దామని చరితను అలా పొగిడాను. కానీ అదేమో తింగరదానిలా నన్ను ఉడికించడానికి చాణక్యపై కేరింగ్ చూపిస్తూ దగ్గరుండి అన్నీ వడ్డిస్తూ నాకు వడ్డించమంటే మాత్రం ఆ చరితను వడ్డించమంటుందా అనుకుని పదే పదే శ్రావ్య చాణక్యకు వడ్డించడమే గుర్తొస్తుంటే చాలా అసహనంగా అనిపించి, చాణక్య నా బ్రదరే కదా, అందులోనూ నా పెళ్ళాన్ని నన్ను ఉడికించడానికి అలా చేసిందని కూడా నాకు అర్థమైంది. మరి నాకెందుకు పదే పదే అదే గుర్తొచ్చి చాలా చిరాగ్గా అనిపిస్తోంది అనుకుంటూ తన ఆలోచనలకు అక్కడితో అడ్డుకట్ట వేస్తూ లోపలికి వెళ్ళాడు హర్ష.
హర్ష రావడం గమనించిన శ్రావ్య వెంటనే వేరే వైపుకు పడుకుండిపోయి నిద్రపోయినట్టుగా యాక్ట్ చేస్తోంది. రూమ్లోకి వచ్చిన హర్ష పడుకున్న శ్రావ్యని చూసి ఇంకా కోపం వచ్చి, అరే అది చేసిన పనికి నాకు ఇంత కోపం వచ్చిందని తెలుసు కూడా ఏం పట్టనట్టుగా వచ్చి ఎలా పడుకుందో చూడు, అట్లీస్ట్ లేచుంటే దాని పప్పీ ఫేస్ చూసి చరితనలా పొగిడినందుకు సారీ బంగారం అని చెప్దాం అనుకున్నాను. ఇందులో ఇద్దరు తప్పు ఉంది, కానీ తన తప్పేం లేనట్టు తప్పంతా నాదే అయినట్టుగా ఏం పట్టనట్టు ఎలా మాట్లాడుతోందో చూడు. ఇక నేను నీకు సారీ చెప్పడం కాదు బంగారం, నువ్వే వచ్చి మాట్లాడేంత వరకు నేను కూడా నీతో మాట్లాడను అనుకుని తను కూడా తన ప్లేస్లోకి వెళ్ళి పడుకున్నాడు. దాంతో శ్రావ్య తన మనసులో, ఈయన నన్ను చూసి కూడా పట్టించుకోకుండా అలా పడుకున్నారంటే ఈయనకి నా మీద చాలా కోపమే వచ్చినట్టుందే అనుకుని, అయితే ఏంటి ఇప్పుడు నేను తగ్గి వెళ్ళి మాట్లాడితే నేనేదో తప్పు చేసినట్టు ఆయన ఏ తప్పు చేయనట్టుగా నేను ఒప్పుకున్నట్టు అయిపోతుంది. సో నేను మాట్లాడను, ఆయన కూడా నాతో ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటారో నేను చూస్తాననుకుంటూ శ్రావ్య కూడా చాలా బెట్టుగా పడుకుంది. అలా పడుకున్నారన్న మాటే కానీ ఇద్దరిలో ఏ ఒక్కరికి నిద్ర పట్టదు. ఇద్దరు ఒకరి కౌగిల్లోకి ఒకరు చేరి నిద్రపోతే కానీ వాళ్ళకి నిద్ర పట్టనట్టుగా అలవాటు పడిపోయారు ఇద్దరు. ఇక ఇద్దరు నిద్రపోవడానికి అటు ఇటు తిరుగుతూ అనుకోకుండా ఇద్దరు ఎదురుబెదురుగా తిరిగి ఒకసారి కళ్ళు తెరిచి ఒకరినొకరు చూసుకున్నారు. అలా ఒకరి కళ్ళల్లో ఒకరు ప్రేమను చూపించుకుంటూ ఇద్దరూ నోరు విప్పి ఒకేసారి మాట్లాడదాం అనుకునేలోపు ఇద్దరికీ మళ్ళీ ఒకేసారి ఈగోదెయ్యం అడ్డొచ్చి విసురుగా చెరువు వైపుకి తిరిగిపోయారు. శ్రావ్య అలా తిరిగే ప్రాసెస్లో హర్ష బాల్కనీ డోర్ క్లోజ్ చేయకపోవడంతో శ్రావ్య వెంటనే అలా తిరిగే ప్రాసెస్లో శ్రావ్య బయట వెళ్ళి అటు తిరుగున్న హర్ష ముఖంపై పడింది. తన నిచ్చలి ఒంటిని తాకిన బయట వెదజల్లే పూల సుగంధాల వాసన ఒక్కసారిగా తన నాసికను చేరడంతో మన హర్షబాబు మనసు అదుపు తప్పి శ్రావ్య వైపు తిరిగి ఆమె బ్యాక్ని తన కళ్ళతో స్కాన్ చేస్తూ వంపు తిరిగిన ఆమె నడుమును తాకాలనే కోరిక కలుగుతుంటే వెంటనే ఇగో దెయ్యం నేనున్నానంటూ వెంటనే హర్షలోకి ప్రవేశించింది. అంతే, ఇక హర్ష కూడా కోపంగా, ఏ దెయ్యం నన్ను టెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నావా అని చాలా విసురుగా తన చేతిలో ఉన్న ఆమె పైటను శ్రావ్య వైపుకి విసిరాడు. వెంటనే శ్రావ్య కోపంగా లేచి మోకాళ్ళపై కూర్చుని కళ్ళు పెద్దవి చేసి కోపంగా, ఏంటి నేను మిమ్మల్ని టెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నానా? నా పాటికి నేను చక్కగా పడుకునుంటే దెయ్యంకి ఏమంటూ నా మీద అరిచి నన్ను ఇద్దరు చెడగొట్టి ఏదేదో వాగుతున్నారేంటి? అయినా మిమ్మల్ని టెంప్ట్ చేయడానికి నేనెవరిని? అలాంటివి చేస్తే గీస్తే మీ ప్రియాతి ప్రియమైన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, సారీ సారీ ఇప్పటికీ గర్ల్ ఫ్రెండే కదా, అందుకే కదా నాకు చెప్పకుండానే ఇంట్లో తెచ్చిపెట్టుకున్నారు. అలా వంటలు వండేసి టెంప్ట్ చేసేసి పరాయి మగాళ్ళని పడేసే బుద్ధి ఆవిడ గారికి ఉందేమో కానీ నాకు కాదు అంది ఆవేశంగా. హర్ష కూడా అంతే ఆవేశంగా, మరి ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర నువ్వు చేసిందేంటి అని నోరు జారాడు హర్ష.
ఆ మాటకి శ్రావ్య తన భర్తే తన్నంత మాట అనడంతో తన మనసు ఒక్కసారిగా బాధతో నిండిపోయి మాటలు కోలబలుక్కుంటూ, అంటే నేను కావాలనే చాణక్య గారిని పడేయటానికి అంటూ ఇంకేం మాట్లాడలేక తన మనసులో ఉప్పొంగుతున్న సంద్రం కన్నీటి రూపంలో తన కంట్లో కుబికొస్తుంటే వాటిని అతి కష్టంగా అదుపు చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హర్షకు అప్పుడు తను ఏమన్నాడో అర్థమై, ఓ గాడ్, నేను నా బంగారాన్ని అంత మాట అనేసానేంటి? నాకు తెలుసు కదా అది నన్ను ఏడిపించడానికి ఎలా చేసిందని, కానీ నేనేం చేశాను? శ్రావ్య నన్ను చరిత్ర అలా కలిపి మాట్లాడుతూ నేనేదో కావాలనే తన ఇంట్లోకి తెచ్చిపెట్టుకున్నట్టుగా మాట్లాడడంతో ఆ కోపంలో ఆవేశంలో అలా అనేశాను. ఛ అనుకుని తన మీద తనకే కోపం వస్తుంటే తన చేతిని తీసుకుని బలంగా పక్కనే ఉన్న గ్లాస్ టీపే మీద పిడికిలు బిగించి కొట్టాడు. అది పెళ్ళున పగిలి హర్ష చేతి నిండా గ్లాస్ పీసెస్ గుచ్చుకుని బిలబిలమని రక్తం కారిపోతుంటే హర్ష ఏం పట్టించుకోకుండా శ్రావ్య కోసం బయటకు వెళ్ళి ముందు పిల్లల రూమ్లో చూసి తను అక్కడ లేకపోవడంతో ఇంట్లో అన్ని గదుల తలుపులు కొట్టి అందరినీ శ్రావ్య గురించి అడుగుతూ టెర్రస్, గార్డెన్ ఇలా అన్ని చోట్ల చూసినా కూడా శ్రావ్య జడ ఎక్కడా కనపడకపోవడంతో, అలాగే పిల్లల రూమ్లో ఉంటుందనుకున్న శ్రావ్య ఇంట్లో ఎక్కడా కనపడకపోవడంతో ఒక క్షణం హర్షమణి పనిచేయడం ఆగిపోయి అలానే హాల్లో ఉన్న సోఫాలో కూలబడిపోయాడు. ఇంట్లో అందరూ కూడా కంగారుగా చెరో సైడ్కి వెళ్ళి వెతికి వాళ్లకు కూడా శ్రావ్య కనపడకపోవడంతో అందరూ హర్ష దగ్గరికి వచ్చి, శ్రావ్య ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళిపోయింది కన్నయ్య, మళ్ళీ మీ ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా అని సుశీల గారు అడగడంతో, ఇది కోపంలో నోరు జారు ఒక మాట అన్నానుమా, ఆ కోపంలోనే అంటే ఏం మాట్లాడలేక అక్కడి నుంచి బయటకు వచ్చి గేట్ దగ్గర సెక్యూరిటీ పడుకుని ఉండడం చూసి కోపంగా అతని దగ్గరికి వెళ్ళి అతని షర్ట్ కాలర్ పట్టుకుని లేపడంతో అతని నిద్రమత్తు వదిలిపోయి తన ముందు ప్రళయరుద్రుల్లా కనిపిస్తున్న హర్షం చూడగానే ఒక క్షణం అతని గుండె ఆగిపోయి భయంతో సార్ అన్నాడు. హర్ష కోపంగా, శ్రావ్య మేడం బయటకు వెళ్ళారా అని అడిగాడు. ఆ సెక్యూరిటీ గార్డ్ పడుకుని ఉండడంతో అతనికి తెలియక హర్షకి ఏం చెప్పాలన్న భయంతో అది సార్ అంటూ గుటకలు మింగుతున్నాడు. హర్ష గట్టిగా అరుస్తూ, యూ, ఇంకొక క్షణం నువ్వు ఇక్కడ ఉంటే నేనేం చేస్తాను నాకే తెలియదు, ఇంకెప్పుడు నా కంటికి కనిపించుకో, కనిపిస్తే నేను అక్కడే చంపేస్తానంటూ విసురుగా అతని కిందకి విసిరేసి కారు తీసుకుని జెట్ స్పీడ్లో బయటకు దూసుకుని వెళ్ళిపోయాడు. హర్ష ఏదో అనడం వల్లే శ్రావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలుసుకున్న చాణక్యకి ముందైతే హర్ష మీద చంపేయాలన్నంత కోపం వచ్చినా తమాయించుకుని తను కోరుకుంది కూడా అదే కావడంతో ముందైతే శ్రావ్య ఎక్కడుందో తెలుసుకోవాలని తన రూమ్కి వెళ్ళి తన మనుషులకు కాల్ చేసి శ్రావ్యని వెతకమని చెప్పి తను బయటకు వచ్చేలోపు హర్ష, ప్రణయ్, విజయ్ గారు చెరుకు కారులో వెళ్లడంతో చాణక్య కూడా తన కార్ని తీసుకుని శ్రావ్యని వెతకడం మొదలుపెట్టాడు.
హర్ష శ్రావ్యని వెతుకుతూ, ప్లీజ్ బంగారం, నువ్వు ఎక్కడున్నా తిరిగి ఇంటికి వచ్చేయవే, నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను. నాలో జస్ట్ ప్రాణం ఉన్నా నా ఊపిరివి మాత్రం నువ్వే బంగారం. అందుకే నువ్వు కనిపించడం లేదని తెలిసినప్పటి నుంచి నాకు ఊపిరి ఆడడం లేదు. ప్లీజ్ బంగారం, ఒక్కసారి నాకు కనబడు. ఇంకెప్పుడు నిన్ను పన్నెత్తి ఒక్క మాట కూడా అన్ను. ఏదో ఆవేశంలో అలా అనేశాను కానీ నీకు మాత్రం తెలియదా నేను కావాలని అలా అనలేదని? ఎందుకు బంగారం నన్ను ఇలా ఏడిపిస్తున్నావు? నువ్వు కనపడగానే నేనే నీకు సారీ చెప్తాను బంగారం, ప్లీజ్ కనబడనుకుంటే అడవడంతో తన కళ్ళు మసకబారిపోతున్నా కూడా అలానే శ్రావ్యని వెతుకుతున్నాడు హర్ష. చాణక్య కూడా రోడ్లన్నీ పట్టుకుని తిరుగుతూ శ్రావ్యని వెతుకుతూ ఉండగా తనకు ఒక కాల్ వచ్చి నెంబర్ కూడా చూడకుండా ఎన్నిసార్లు కట్ చేస్తున్నా కూడా అదే పనిగా మోగుతూ ఉండడంతో చాణక్య కాల్ లిఫ్ట్ చేసి అవతల వారిపై అరిచేలోపే అవతల వ్యక్తి చెప్పిన మాటలు విని ఒక్కసారిగా కార్ సడన్ బ్రేక్ వేసి ఆపి కంగారుగా, ఏంటి గురూజీ మీరు చెప్పేది? మీరు చెప్పేది నిజమేనా? నా బంగారం ఇప్పుడు డేంజర్లో ఉందా? తను బయటకు రాకూడదా? ఓ గాడ్ అనుకుని కాల్ కట్ చేసి, బంగారం త్వరగా దొరకరా, నువ్వు ఇప్పుడు చాలా డేంజర్లో ఉన్నావు అనుకుంటూ ఆ శివుణ్ణి మనసులోనే స్మరిస్తూ శ్రావ్యని వెతుకుతున్నాడు చాణక్య. హాయ్ అండి, ఇంతకీ హర్ష శ్రావ్యలిద్దరిలో తప్పెవరిదంటారు? ఏంటో మొన్నటి వరకు బాగానే ఉన్న మన హర్ష శ్రావ్యలకు ఆ రాకాసి చిచ్చు పెట్టేసింది. పాపం ఆ చరిత ఆ చాణక్య టార్చర్ భరించలేక ఇప్పటికీ ఆ ఇద్దరి మధ్యలో ఒక చిచ్చు పెట్టి సక్సెస్ అయింది. భార్యాభర్తలన్నాక అప్పుడప్పుడు ఇలాంటి గొడవలు కామన్ కదా. అలాంటి గొడవలే బంధాన్ని ఇంకా ఎక్కువగా కల్పించుతాయి. ఏమంటారు? ఇంతకీ శ్రావ్య ఎక్కడికి వెళ్ళిందంటారు? మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.